నందమూరి ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న Devil Movie నేడు థియేటర్లలో విడుదలైంది. తెలుగు రాష్ట్రాలలో Devil షోలు ఒకంత ఆలస్యం అవుతున్నా ఇతర ప్రాంతాలలో మాత్రం Devil షోలు ఇప్పటికే పూర్తయ్యాయి. Devil సినిమాకు నెటిజన్ల నుంచి కూడా పాజిటివ్ టాక్ వస్తుంది. నందమూరి అభిమానులు ఎన్ని అంచనాలు పెట్టుకున్నా ఆ అంచనాలను అందుకునేలా ఈ సినిమా ఉంది. కళ్యాణ్ రామ్ ఎంట్రీ సీన్, ట్విస్టులు, బీజిఎం ఈ సినిమాకు హైలైట్ గా నిలిచాయి. బింబిసారా తర్వాత కళ్యాణ్ రామ్ కు ఆ రేంజ్ హిట్ అని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. మాస్ ప్రేక్షకులను ఎంతగానో మెప్పించేలా ఈ సినిమా సెకండ్ హాఫ్ ఉంది. ఈ సినిమాలో థ్రిల్లింగ్ మూమెంట్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఊహలకు అందని ట్విస్టులు ఉండడం ఈ సినిమాకు ప్లస్ అయిందని చెప్పవచ్చు. ఏజెంట్ రోల్లో కళ్యాణ్ రామ్ అదరగొట్టగా హీరోయిన్ పాత్రకు సంబంధించి వచ్చే షాకింగ్ ట్విస్టులు ఈ సినిమాకు హైలైట్ గా నిలవనుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిదానంగా సాగే కథనం ఈ సినిమాకు ఒకంత మైనస్ అని చెప్పవచ్చు. పీరియాడిక్ సెటప్ ఈ సినిమాకు కలిసొచ్చింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Devil సినిమాతో కళ్యాణ్ రామ్ మంచి ముగింపును ఇచ్చారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సలార్ సినిమా విడుదలై వారం కావడంతో బాక్సాఫీస్ వద్ద Devil మూవీకి ఎలాంటి సమస్య లేదని నెటిజన్ల నుంచి కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. Devil cinema box office target ఇరవై కోట్ల రూపాయలు కాగా ఈ సినిమాకు ఆ రేంజ్ లో కలెక్షన్స్ వస్తాయో లేదో చూడాలి. ఈ సినిమాకు పోటీగా విడుదలైన బబ్లీగమ్ సినిమాకు సైతం పాజిటివ్ టాక్ వినిపిస్తుంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మెజారిటీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి ఫలితాలను సొంతం చేసుకుంటున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.